రాజమహేంద్రవరం నగర శివారు దివాన్ చెరువు అడవిలో చిరుత సంచరిస్తోందని ఇన్ఛార్జ్ DFO Bharani తెలిపారు. చిరుతను పట్టి బంధించేందుకు అటవీశాఖ విశ్వప్రయత్నాలు చేస్తోందని వివరించారు. ట్రాప్ కెమెరాలకు చిక్కుతున్నా బోన్లల్లోకి మాత్రం రావడం లేదని అన్నారు. సాధారణ డ్రోన్ సాయంతో చిరుత సంచారాన్ని గాలించినప్పటికీ జాడ కనబడలేదని, థర్మల్ డ్రోన్ సాయంతో గుర్తించేందుకు చర్యలు తీసుకున్నామని చెప్పారు. నివాస ప్రాంతాల్లో చిరుత సంచరిస్తున్నట్లు ఎలాంటి నిర్ధారణ జరగలేదన్నారు. సామాజిక మాధ్యమాల్లో అసత్య ప్రచారాలతో ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, అలా వద్దని సూచించారు.
మనం చేస్తున్న ఒక్కొక్క డెసిషన్ కూడా కరెక్ట్ గానే ఉంది. లెపర్డ్ అనేది ట్రాప్ కేజ్ పక్కన వస్తుంది. మెయిన్ థింగ్, బయట ఫుడ్ తక్కువ ఉంటే ఇక్కడ ఉన్న ఫుడ్ చాలా అట్రాక్ట్ అవుతుంది. Or the leopard should be hungry, అప్పుడు లోపల ఉన్న ప్రే చూసి అట్రాక్ట్ అయ్యి వస్తుంది. బట్ మనకి ఈ ఏరియాలో చూస్తే చాలా పిగ్స్ ఉంది, డాగ్ పాపులేషన్, మంకీస్ అన్ని కూడా ఎక్కువ ఉంది కాబట్టి దానికి సఫిషియెంట్ ప్రే బయటనే దొరుకుతుంది. సో న్యాచురలీ దానికి ఆ ట్రస్ట్ బిల్డ్ అయితేనే it will come inside the trap cage. Thermal drone అనేది మనం యాక్చువల్లీ ఐడెంటిఫై చేసుకున్నాము, డిఫరెంట్ యానిమల్స్ ఎక్కడెక్కడ ఉంది, దానికి ప్రే బేస్ కూడా ఎంత ఉంది, గోల్వలో ఉంది అనేది కూడా మనకి థర్మల్ డ్రోన్ ద్వారా చాలా తెలుస్తుంది. అండ్ థర్మల్ డ్రోన్ అనేది ఇన్ కేస్ ట్రాప్ లో కూడా పడట్లేదు, బట్ ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఐడెంటిఫై అయిపోయింది, that time మనకి ఇమీడియట్ గా యానిమల్ ఎక్కడ ఉంది అని ఐడెంటిఫై చేయాలంటే థర్మల్ డ్రోన్ అనేది మనకి 100% యూస్ అవుతుంది. దానికోసమే థర్మల్ డ్రోన్ అనేది రెడీగా పెట్టుకున్నాము. స్టాఫ్ కి దాంట్లో ట్రైనింగ్ ఇస్తున్నాము అండ్ డ్రోన్ ఆపరేటర్స్ కూడా మనతో ఉన్నారు.